Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం లోక వ్యవహారంలో ఉన్నటువంటి ఒక కథ, అదే గాడిద గుడ్డు. గాడిద గుడ్డేం కాదు అన్నట్లుగా ఏమీ లేదు అని చెప్పడానికి కానీ ఈ వీడియోలో మనం గాడిద గుడ్డు అనే పదము ఎలా వచ్చింది, దానికి వెనక ఉన్నటువంటి కథ ఏమి అనేటువంటి విషయాన్ని ఈ కథలో మనము తెలుసుకుందాం. పూర్వం ఒక పండితుడు కాశీకి బయలుదేరాడు. అలా కాశీకి వెళ్ళేటప్పుడు తన సరుకులు మోసుకో మోసుకొని రావడానికి ఒక గాడిదను వెంటబెట్టుకొని వెళ్ళాడు. ఇలా కాశీకి చేరుకునే లోపలే సరుకులు మోస్తున్న గాడిద అనారోగ్యంతో చనిపోయింది. ఎలాగూ వెళ్ళేది కాశీకే కాబట్టి కాశీలో ఉత్తర క్రియలు చేస్తే గాడిదకు ఉత్తమగతులు కలుగుతాయని పండితుడు ఆశించాడు. కాబట్టి గాడిద కళేబరాన్ని మోయించుకొని కాశీకి తీసుకువెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. కానీ కాశీ ప్రయాణము చేసేది ఒకరు కాదు కదా, సమూహంతో వెళ్ళాలి. మరి ఆ సమూహంలోని మిగతా వాళ్ళు గాడిద కళేబరాన్ని కాశీకి తీసుకువెళ్ళడానికి ఒప్పుకోలేదు. శరీర భాగాలన్నింటిలో శిరస్సు ప్రధానమైనది కాబట్టి తలకు అంత్యక్రియలు చేసినా సరిపోతుందని సమాధానపరుచుకున్నాడు ఆ పండితుడు. అప్పుడు గాడిద తల నరికించి ఎవరికీ చెప్పకుండా రహస్యంగా మూటగట్టి పట్టుకొని బయలుదేరాడు పండితుడు. అలా గాడిద తలను మూటగట్టుకొని వెళ్తున్నటువంటి బ్రాహ్మణుడికి రెండు రోజులు గడిచేసరికి గాడిద తల కంపు కొట్టడం మొదలెట్టింది. ఈ బాధపడలేక అందరూ తిడతారని భయపడి, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు కాబట్టి కనీసం గాడిద కనుగుడ్డుకైనా అంత్యక్రియలు చేయాలనుకున్నాడా పండితుడు. అందుకనే అందరూ ఆదమర్చి నిద్రపోయేటప్పుడు జాగ్రత్తగా గాడిద కనుగుడ్లు తీసి డబ్బాలో పెట్టి తలను అక్కడే వదిలేసి కాశీకి చేరుకున్నాడు. కాశీకి వెళ్ళాక గాడిద గుడ్డుకు అక్కడ కనుగుడ్డుకు దహన సంస్కారం చేశాడు. తనతో పాటు వచ్చిన చుట్టుపక్కల వారికి ఈ ఈ విషయం అర్థం కాక దేనికి దహన సంస్కారం చేస్తున్నారు అని అడిగారు. గాడిద గుడ్డు అన్నాడు ఆ పండితుడు. అంటే పండితుడు చెప్పడం ఇష్టం లేకనో ఏమీ లేదనే ఉద్దేశంతోనో గాడిద గుడ్డు అన్నాడని అనుకున్నారు అందరూ. అప్పటి నుంచి కాశీకి కాశీకి వెళ్ళి ఏం తెచ్చావంటే ఏముంది గాడిద గుడ్డు అనడం ఆనవాయితీ అయ్యింది. అప్పటి నుంచి మనం చెప్పేది ఎదుటివారికి ఒక కట్టుకథలా అనిపించి నేను నమ్మను అని తేలికగా చెప్పే సందర్భంలోనూ, ఏమీ లేదు అని చెప్పే సందర్భంలోనూ గాడిద గుడ్డు అనే జాతీయాన్ని వాడుతున్నారు. విన్నారు కదా గాడిద గుడ్డు అనేటువంటి కథని. తర్వాత వీడియోలో ఇంకొక విషయం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.